నియతికి నిలువుటద్దం మన పొంగిలేటి సారింట్లా పొద్దుగాల పాలన్న షాయ చేస్తందుకు పాలన్న పొయ్యి మీద పెట్టి పొంగియాక ముందే ఈడీ వాళ్ళు ఇళ్లను ముట్టడించిర్రట. ఈ నడుమ వంద కోట్ల చేతి వాచులు తెచ్చుకుండని చెన్నై నుంచి కస్టమ్స్ వాళ్ళొచ్చి ఇల్లంతా దేవులాడి పోయిండ్రు కదా. ఇక ఇలా మళ్ళా లెక్కల్లో అనుమానాలు ఉన్నాయని ఈడీ వాళ్ళొచ్చి ఇంటి తలుపులు కొట్టిండ్రు. పొంగులేటి సారింట్లా ఈడీ వాళ్ళు పొద్దుగాలనే ఇంటి తలుపులు తట్టిండ్రు. సారు హైదరాబాద్ ఇంట్లోనే కాదు, మొత్తం సార్కు సంబంధించిన పదహారు జాగాలలో ఎట్ ఏ టైం రైడింగులు చేస్తుండ్రు ఈడీ వాళ్ళు. పొంగులేటి సారి కంపెనీలు పొరపాట్లు చేస్తున్నాయన్న ఇన్ఫర్మేషన్ తోటి ఢిల్లీకి వెళ్ళి పదహారు ఈడీ బ్యాచ్లు దిగినాయి. సిఆర్పిఎస్ పోలీసు వాళ్ళ భద్రత నడుమ సార్ ఇంట్లో అను వనువు జల్లడబడుతుర్రు ఆఫీసర్లు. సార్ ఇంటి మొఖానే ఎవ్వరిని ఓనియకుండా అడ్డం పడుతుర్రు. సారు పెద్ద మోతవారి కాంట్రాక్టర్ కదా, బిడ్డ పెళ్లికి ఐదు వందల కోట్లు ఖర్చు చేసిండని అప్పట్లో వార్తలు గుప్పు మన్నాయి. అదిగాక ఈ నడుమ కంపెనీ కాంట్రాక్టర్లు కూడా సారు లెక్క పద్దులు సరిగ్గా లేవని అనుమానంతో ఈడీ వాళ్ళు ఢిల్లీకి వెళ్ళి వచ్చిండ్రట. మరి పొంగులేటి సారి మీద ఈడీ వాళ్ళకి అంత ప్రేమేందో గాని మొన్నట్ల అసెంబ్లీ ఓట్లకు ముందు కూడా ఓసారి ఇంటి మీద ఈడీ వాళ్ళు IT వాళ్ళు రైడింగ్కి వచ్చిండ్రు. ఇక నవంబర్లో కూడా సారి ఇంటి మీద కంపెనీల మీద పడ్డారు. ఇక మరి ఏం దొరికించుకొని పోయిండ్రో ఏందో బయట పెడతలేరు గాని నిప్పులేందే పొగరాదన్నట్టు పొంగులేటి సార్ దందాల్లా ఏదో తేడాలున్నాయని ఈడీ వాళ్ళు ఇన్నిసార్లు వచ్చిపోతుండ్రని అంటున్నారు రాజకీయాలు ఎరుకున్నోళ్ళు. అసలు ఈ సర్కారోళ్ళకి ఏమైతుంది? ఎవరు చెప్తున్నారు ఇవన్నీ? ఎవ్వరికి సమాధైతలేదు. ఇదంతా రేవంత్ సార్కి వచ్చిన ఐడియాలా లేకుంటే మంత్రులందరూ కూడా చేస్తున్న పనులా అన్నది తెలుస్తలేదు. అరవై డెబ్బై ఏండ్ల సంధి ఉంటున్నోళ్ళను కూడా ఇల్లు మూసీలున్నది చెరువులున్నది అని వచ్చి కూలగొట్టిపోవుడేంది? రూపాయి రూపాయి జమ చేసుకొని ఇల్లు కట్టుకున్న బీద మధ్య తరగతోళ్ళ బతుకులను బజాట్లో పడేసుడేంది? మరి వాళ్ళకేమన్నా ఆల్టర్నేట్ చూయిస్తుర్రు అంటే అది లేదు. ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అంటే బీదలది గుంజుకొని పెద్దలకు దోషిపెట్టుడా అని ప్రశ్నిస్తున్నారు బాధితులు. hydra పెట్టిన కానుంచి సీఎం రేవంత్ సార్ను తిట్టుకొని పబ్లిక్ ఉంటలేరు. సర్కారు వ్యవహారాలు అట్లున్నాయి. బాధితులకు సామాన్లు తీసుకునే టైం కూడా ఇయ్యకుండా టెర్రరిస్టుల డెన్నులను కూలగొట్టినంత కసిగా కూలగొడతాండ్రు. hydra కూలగొట్టుడు ఓదిక్కైతే మళ్ళా మూసీ నదిని సుందరీకరణ పేరుతోటి మళ్ళీ ఏగిలం ముంగటేసుకుండ్రు. మూసీ నదుల ఒడ్డు మీద అరవై డెబ్బై ఏండ్ల సంది ఉంటున్నోళ్ళ ఇండ్లు కూలగొడతానికి మార్కింగ్ చేయిస్తున్నది సర్కారు. ఇక మార్కింగ్ వేయడానికి పోయినోళ్ళతోటి పెద్ద లొల్లే పెట్టుకుంటున్నారు బాధితులు. సీఎం మీద ఎత్తేడు దోషిల మన్ను పోస్తాండ్రు. నువ్వు ఐదేండ్లుంటే ఆఫ్టర్ ఆల్ లీడర్వు, మేం మీ లీడర్లనే మార్చే జనాలం, నువ్వే ఎల్లకాలం ఉంటావనుకొని రెచ్చిపోకు. చరిత్ర ఎంతో మందిని చూసింది. నీ తుగ్లక్ పాలనకు చరమ గీతం వాడే రోజులు దగ్గర పడ్డాయి. అందుకే ఇట్లా రెచ్చిపోతున్నావా? మా కష్టంతోటి కట్టుకున్న ఇండ్లను ఊలగొట్టి నీకు నువ్వెవలు? నీ జాగిరేమన్నా ఉన్నదా? నువ్వు వచ్చినాకనే ఇండ్లు రూల్స్ ప్రకారం లేదని తెలిసిందా? ఇన్నేళ్ళు ఏలినోళ్ళకు తెలియదనుకుంటున్నావా అని మస్తు గరమైతాండ్రు. పాపం ఒక అన్న అయితే నా భార్య తొమ్మిది నెలల గర్భిణి, ఇప్పుడు ఇల్లు కూలగొడతానంటే నేను ఏడికి పోవాలని గ్యాస్ నుండి పెయ్యి మీద పోసుకున్నాడు. ఇక నువ్వు మా ఇండ్ల జోలికత్తే రేవంత్ నీ ఇంటి ముంగట్నే ప్రాణాలు తీసుకుంటామని వార్నింగ్లు ఇస్తాన్రు. బీదల ఇండ్లు కూలగొడుతున్న సీఎంకు మరి ఎఫ్టీఎల్ ఉన్న వాళ్ళు అన్ని ఇల్లు ఎందుకు కూలగొడతలేడు? ఇందిరమ్మ పాలన కాదు, ఇగురం తప్పిన పాలన అని ఇరగ తిట్టుకుంటున్నారు జనం.
కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఊర్లలకు రానియకుండా జనం ఎక్కువ రోజులేం తీసుకోలే. ఏడాదన్న తిరగక ముందే తెలిసిపోయింది ఎమ్మెల్యేల కథ ఏందన్నది. నల్గొండ జిల్లాల దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ అన్నను ఊర్లకు రాకుండా అడ్డం తిరిగిండ్రు జనాలు. అంటేనే చూడరా అదుర్రి ఏ తీర్ల చక్కదనం వాళ్ళు ఉన్నారో కాంగ్రెస్లా. నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గం చింతపల్లి మండలం కుర్మేడ్ అనే ఊరికి పోయిండు కాంగ్రెస్ ఎమ్మెల్యే బాలు నాయక్ అన్న. మా ఊరికి ఎందుకు వస్తున్నావని ఊరి దాపుల్ని అడ్డం తిరిగిండ్రు ఊరోళ్ళు. షాన్సేపులు ఒల్లే అయింది. నువ్వు ఓట్లకు ముందు చెప్పింది ఏంది, ఇప్పుడు చేస్తున్నదేంది? మా ఊళ్ళో అటున్న పుల్ల ఇటు తీసి పెట్టింది లేదు. నిన్ను గెలిపించినందుకు మంచిగానే బుద్ధి చెప్పినావు పో, మాట తప్పి ఇంకేం ఉదరిద్దామని మా ఊరికి వచ్చినామని గట్టిగా అందుకున్నారు జనాలు. ఇక ఊరోళ్ళంతా ఎదురు తిరిగే వరకు పోలీసు వాళ్ళు నడిమిట్లు వచ్చి ఎమ్మెల్యేకు రక్షణగా నిలుస్తున్నారు. లేదంటే ఏం చేద్దురో అగో గంత కోపం మీద ఉన్నారు జనం. పేదోడు నిల్వ లీడలేక ఉండొద్దన్న తపన కేసీఆర్ది, పేదోడు చెట్టు కింద కూడా ఉండొద్దన్న కుతంత్రం మీది, పేదోళ్ళకి ఇల్లు కట్టియాలనన్న ఆరాటం కేసీఆర్ది, పేదోడు కట్టుకున్న ఆ ఇంటిని నేలమట్టం చేయాలన్న ఆరాటం మీది. Both are not same. ప్రజాపాలన వస్తే అందరికీ మంచి చేస్తారు, కేసీఆర్ను మించిన మార్పు తెస్తారు, ఇందిరమ్మ రాజ్యంలో కష్టాలే ఉండయి, ప్రజాపాలనల ప్రజలను నెత్తి మీద పెట్టుకొని ఊరేగుతారు అని నమ్మి ఓట్లేసినోళ్లకు మంచిగే పాపచిత్తం చేస్తుండ్రు అధికార పార్టీలు. పబ్లిక్కు ఎవలేం చేసిండ్రన్నది ఇప్పుడు బాగానే ఎరకైతున్నదిగా. కేసీఆర్ ఇల్లువేందన్నది ఒక్కసారి ఇండ్లు కూలగొట్టిన బాధితులను పోయి అడిగితే తెలుస్తుంది ఎవ్వరికైనా. సర్కారు పోకడల మీద కేటీఆర్ సార్ ట్విట్టర్లో మండిపడ్డవట్టిండు. కేసీఆర్ నిర్మిస్తే కాంగ్రెస్ వాళ్ళు ఊలగొడుతుండ్రు, మాది నిర్మాణం మీది విధ్వంసం, లక్షల ఇండ్లు మాయి, లక్షల కూల్చివేతలు మీ. మూసీ నది సాక్షిగా మహానగరంలో కేసీఆర్ కట్టించిన లక్ష డబల్ బెడ్రూమ్ ఇండ్లను చూడు. మీ అబద్ధాలు విష ప్రచారాలను నమ్మేటోళ్ళు లేరు. ఇండ్లు కట్టలేదన్నారు, ప్రజలను మభ్యపెట్టినమన్నారు కదా. మరి రాత్రికి రాత్రి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పుడు ఏడికెళ్ళి పుట్టుకొచ్చినాయి? మూసీ నది సుందరీకరణ ప్రాజెక్టుల బాధితులకు ఇండ్లు ఇయ్యాలని కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లెక్కలు చూసి మీ మతి పోతుందా? కేసీఆర్ నిజం, ఆయన హామీలు నిజం, ఆయన మాట నిజం అని తెలిసి మింగుడు పడతలేదా? మీ జూటా మాటలు, మీ కుట్రలను, మీ దిమాగ్ తక్కువ పనుల డ్యామేజ్ కంట్రోల్కు ఇవాళ కేసీఆర్ కట్టించిన ఇండ్లే దిక్కైనయా? కేసీఆర్ కట్టించిన లక్ష డబల్ బెడ్రూమ్ ఇండ్లు నిజమని ఇప్పుడు మీరిచ్చిన లెక్కలనే బయటపడ్డది కదా. మీ నాలుకలు తాటి మట్టలు కాకుంటే ఇంకోసారి అబద్ధాలు మాట్లాడకుండ్రి. డబల్ బెడ్రూమ్ మీద గట్టిగా సొట్లు పెట్టిండు కేటీఆర్ సారు.